నమస్తే అన్న అందరికీ, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. చూడండి అన్న, కుప్పంలోని పరమ సముద్రం నిండిన తర్వాత దాదాపులో దరిదాపుల్లో ఉండే కొన్ని చెరువుల్ని నింపడం అయితే జరుగుతుంది. పరమ సముద్రం నిండిన తర్వాత చిన్న చెరువులో నిండు కుండలా కనిపిస్తున్నాయి. వీడియోలో మీకు చూపిస్తాను. దయచేసి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీరే చూస్తారు చెరువులు ఏ విధంగా ఉన్నాయో. అంతకంటే ముందు నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, 10 మంది రైతులకు తెలియజేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. రాయలసీమ రతనాల సీమగా మారబోతుంది, బీడు భూములు పంట పొలాలుగా మారబోతున్నాయన్న. చూడండి వాటర్ ఫ్లో ఎలా ఉందో, సముద్రం ఉప్పొంగితే ఎలా ఉంటుందో, భయంకరమైన అలల సౌండ్ ఆ విధంగా ఉంది. నాకైతే వినసొంపుగా ఉందన్న. ఇలా వాటర్ వస్తే దాదాపు ఒక చిన్న చెరువు కూడా ఒక 1.5 2 అవర్స్లో నిండిపోతుందన్న. ఇంతకు ముందే చెప్పాను ఈ చెరువు ఎలా నిండిందో ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇంతకుముందు వీడియోలో చెప్పానన్న, ఒక అతను చనిపోయి వాటర్ ఫ్లోలో ఈ సుడిగుండంలో దొరికిపోయి చనిపోయాడు అన్నారు కదా అని చెప్పాను కదా. అందువల్ల కొన్ని అక్కడ ఉన్న 2 గేట్లు ఓపెన్ చేయడం వల్ల ఇది ఎక్కడంటే రాయలసీమ ప్రాంతంలో చిత్తూరు డిస్టిక్లో ఉండే బయటపల్లి మండలంలో ఉండే ఒక చిన్న చెరువు అన్న. ఓన్లీ ఒకే ఒక నైట్లో నిండిపోయింది. మరవపోవడానికి ఇంకొద్ది దూరం, కొద్ది ఒక హాఫ్ ఇంచ్ దగ్గరలో ఉందన్న. చూడండి, కృష్ణమ్మ నిండు కుండను చేసిన, నిండు కుండలా చేసిందన్న చెరువుల్ని. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరవపోయడానికి దగ్గరలో ఉంది చెరువు. నేను చూపించబోయే చెరువు ఇదే అన్న, మరవపోయడానికి. ఇక్కడ చూపిస్తాను చూడండి. అక్కడ ఒక చిన్న గుడి కూడా కట్టారు. వర్షం లేనప్పుడు చెరువు ఎండిపోయింది దానివల్ల. ఇప్పుడైతే ఆ గుడి కూడా మునిగిపోయింది. ఇది మరవపోయే ప్లేస్ అన్న చూడండి. హాఫ్ ఓన్లీ 4 ఇంచెస్ ఉంది, ఆల్రెడీ పోయింది కానీ నిలిచిపోయి ఒక 4 ఇంచెస్ ఉంది మాత్రం. చూడండి వాటర్.